Welcome to N M L news channel. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు కొండేపి నియోజకవర్గంలోని సింగరాయకొండ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు నేస్తం ప్రభుత్వం ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమేనని, దానికి ఉదాహరణ గత వైసీపీ ప్రభుత్వంలో సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు మాత్రమే రైతులకు చెల్లించాలని తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తుందన్నారు. గత పాలకులు డ్రంప్ ఇరిగేషన్ తదితర సబ్సిడీలు పన్ని పక్కన పెట్టి రైతులపై నెత్తిపై భారం మోపారని, ఈ ప్రభుత్వం తొంభై పర్సెంట్ సబ్సిడీతో రైతుల పాలిట వరంగా మారిందన్నారు. వెలుగొండ ప్రాజెక్టును తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి చేసి ప్రకాశం జిల్లాను సస్యశ్యామలంగా మారుస్తుందన్నారు.
ఈ రోజు తీసుకుని వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు న్యాయం చేస్తూ దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా మన యువత నిరుద్యోగ యువత గంజాయికి బానిసలు కాకుండా మన యొక్క ప్రాంతంలో ఉద్యోగాలు చేసుకునే దానికి ఆ పెద్దలిద్దరు కష్టపడి పనిచేస్తున్నా ఉంటే ఈ రోజు దుమ్మెత్తిపోస్తున్నారు.